ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్బంధువులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామం ఇరవై ఐదో శ్లోకం. అయుద్ధ యుద్ధ రూపా చ శాంత శాంతస్వరూపిణి గంగా సరస్వతి వేణి యమునా నర్మదా పగ. నూట ఎనభై రెండో నామం అయుద్ధ. ఓం అయుద్ధాయై నమః. తనంతట తాను నిష్కారణంగా ఎవరితోనూ యుద్ధం చేయదు, ప్రకటించదు. నూట ఎనభై మూడో నామం తదుపరి యుద్ధరూప. ఓం యుద్ధరూపాయై నమః. ఎవరైనా తన మీదకు వచ్చినను, బలవంతులు బలహీనుల మీదకు మీద యుద్ధం ప్రకటించినను అచ్చట యుద్ధంలో తాను సత్తా చూపగల తల్లి. దుష్ట శిక్షణ శిక్షణ శిష్ట రక్షణ చేయవలసిన యుద్ధమే జగన్మాత విలాసరూపం. నూట ఎనభై నాలుగు నామం శాంత. ఓం శాంతాయై నమః. శాంత స్వభావరాలు, శాంతినిచ్చు పరదేవత. ఓం శాంతి శాంతి శాంతిని ప్రజల శాంతం కోరుడి, శాంతిని చేకూర్చుడి. శాంతి దేవత అయిన వేదమాత అశాంతాన్ని పదవిభాగం చేస్తే ఆశ ఆశలను అంతం చేయు మాత. ఆ శాంత అనే పదవిభాగం చేస్తే దుష్ట సంహారం చేయవరు శాంతి లేనిది. దుష్ట సంహారం చేసిన తర్వాత శాంతించినది జగన్మాత. నూట ఎనభై ఐదో నామం శాంతి స్వరూపిణి. ఓం శాంతి స్వరూపిణ్యై నమ. శాంతి ఆమె రూపం, జగన్ రూపం, జగన్మాత రూపమే శాంతి. శాంతము లేక సౌఖ్యం లేదు త్యాగరాజు. నూట ఎనభై ఆరు నామం గంగా సరస్వతి వేణి యమునా నర్మదా. ఓం గంగా సరస్వతి కృష్ణ వేణి యమునా నర్మదా జీవనది స్వరూపిణి జగన్మాత. మంగళం కోసలేంద్ర మహనీయగుణా చక్రవర్తును మా తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణధేనదేదినం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందరే మంగళనామ నివాసాయ యాదాద్రీసాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యే సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రమ్మజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోదచే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. స్వస్తి. జయ శ్రీరామ్.